హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు బిస్కెట్లు చేస్తా ఉన్నానండి. గోధుమ పిండితో బిస్కెట్లు చేస్తా ఉన్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు అనమాట. చాలా ఇష్టంగా తింటారు. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. కరెక్ట్గా నేను తీసుకున్న కొలతలే తీసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తాయి మనకి బిస్కెట్స్ అనేవి. ముక్కాలు కప్పు అండి, కొంచెం హెల్తీగా ముక్కాలు కప్పు వచ్చేసి శనగపిండి తీసుకున్నాను. షుగరు అంతేనండి, కొంచెం కప్పుకి హెల్తీగా తీసుకున్నాను. షుగర్ వచ్చేసి సేమ్ ఒకటే కప్పుతో చూపిస్తా ఉన్నాను. ఆయిల్ అంతేను, మనకు ముక్కాలు కప్పు. మా రవ్వ ఒక స్పూను. ఇలాచి అండి ఒక ఐదు తీసుకున్నాను, మంచి ఫ్లేవర్ కోసం అనమాట ఇవి తీసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా టేస్ట్ ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో ఎప్పుడైనా ఇట్లా చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అండి. నేను ఏ క్వాంటిటీ తీసుకున్నాను సేమ్ అదే తీసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ముందుగా ఒక జార్ తీసుకున్నాము, షుగర్ తీసుకొని ఉన్నాం కదా, ఇది వేసేసుకున్నాము. ఇది వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ముందు మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, మెత్తగా మనకి పౌడర్ లాగా తీసుకున్నాక దీంట్లోనే మనం తీసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ వేసేసుకొని క్రీమీ లాగా అనమాట మొత్తము గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోనే ఇలాచీ కూడా వేసుకుంటున్నాను. ఇలాచీ వేసుకొని గ్రైండ్ చేయాలి. చూడండి, మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. చూడండి, ఇలాచీ ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసాం కదా. ఇప్పుడు తీసుకుందామండి, ఈ బౌల్లోకి తీసేసుకున్నాము. చూడండి, ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకున్నాము. ఒక పది నిమిషాలు అటు పక్కన పెట్టేసి ఆ లోపు ఒక ప్లేట్ తీసుకొని కప్పు గోధుమ పిండి తీసుకొని మనం జల్లెడ పట్టాలండి. ఖచ్చితంగా జల్లెడ పడితేనే మనకు ఉండలు లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, గోధుమ పిండి పట్టేసాం కదా. మనం తీసుకున్న శనగపిండి కూడా సేమ్ ఇలాగే జల్లించుకోవాలండి. ఇట్లా జల్లించేసుకొని ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకున్నాం. చూడండి, ఇట్లా ఈ ఉండలు అనేవి ఉండకూడదు, ఏమైనా ఉంటే తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. మొత్తం జల్లించుకున్నది మనం మొత్తం తీసుకున్న దీనిలోకి వేసేసుకున్నాం అండి బౌల్లోకి మొత్తం. అండి ఈ బౌల్లోనే మనం తీసుకున్నాం కదా పిండి, దాంట్లోనే కొంచెమేనండి, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం సాల్ట్ ఎక్కువ వేయొద్దు. చూడండి, కొంచెం వంట సోడా కొంచెం అంతే, ఎక్కువ వద్దు. వచ్చేసి బేకింగ్ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేద్దాము. చూడండి, ఇది వంట సోడా అండి.
చూడండి, బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ అంతేను. మొత్తం కలిపేసుకున్నాం. ఇంకా చూడండి, చేతులతో గట్టిగా ప్రెస్ చేయకూడదండి, పై పైనే మనకి చేతులతో గట్టిగా మనం గోధుమ పిండి కలిపినట్టు కలపకూడదు. పై పైన మనం ఇట్లా కలుపుకోవాలి. కరెక్ట్గా మనం తీసుకున్న క్వాంటిటీ సరిపోయింది. మీరు ఒకవేళ సరిపోకపోయిందంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. చూడండి, మొత్తం ఒక ముద్దలాగా చేసేసుకోవాలి. కానీ గట్టిగా మాత్రం కలపొద్దు, మనకి Biscuits అనేవి గట్టిగా అయిపోతాయి. గట్టిగా కలిపామంటే ఇట్లా పై పైన కలిపి ఒక ఉండలాగా చేసేసుకో. రవ్వ చెప్పలేదండి నేను, రవ్వ కూడా మనం తీసుకున్న స్పూన్ వేసేసుకొని కలిపేసుకున్నాం అంతేను, కలిసిపోయిద్ది. మనకి ఇట్లా వచ్చిందంటే కరెక్ట్గా మనం కరెక్ట్గా కలిపినట్టండి, Biscuits అనేవి కరెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ పక్కన పెట్టుకున్న పది నిమిషాలు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మనము స్టవ్ ఆన్ చేసాము. మందపాటిదండి, మనం ఇడ్లీ పాత్రలో మొత్తం ఒకేసారి కుక్ చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్ర పెట్టి హీట్ చేస్తా ఉన్నాను. ఇది హీట్ అయ్యేసరికి మనం Biscuits అనేవి రెడీ చేసుకున్నాము. ప్లేట్ పెట్టేసుకొని హీట్ చేసుకున్నాము. మనం ఈ ప్లేట్లకు అనేది కొంచెం నెయ్యి అప్లై చేసుకున్నాము అన్నిటికీ, ప్లేట్లు మొత్తానికి ఇట్లా చూడండి, ఇట్లా నెయ్యి అనేది అప్లై చేసుకున్నాము. కొంచెం మీరు వెడల్పు గిన్నె ఏమైనా ఉంటే తీసుకోనండి, నేనైతే ఇడ్లీ పాత్రలోనే పెట్టేస్తున్నాను. ఈజీ అండి, చాలా ఈజీ. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ట్రై చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చేసి కలిపి పెట్టుకున్నాం కదండి పిండి, ఇవన్నీ చూడండి కొంచెం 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 ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని, లేదంటే ముందైనా చూడండి కొంచెం పెద్ద తీసుకున్నాం, మరి గట్టిగా ప్రెస్ చేయకుండా రౌండ్గా తీసుకున్నాం కదా, ప్లేట్లో పెట్టేసుకున్నాం అన్నీ. చూడండి, ఈ ప్లేట్లో పెట్టేసుకున్నాం. అన్నీ ఒకే సైజులో చేసుకోవాలండి. మీ దగ్గర చిన్నది గుంట గెంటె ఏమైనా ఉంటే ఆ గెంటలో పిండి తీసుకునైనా మొత్తం ఒకే సైజులో చేసేసుకోండి. నేను ఈక్వల్గానే తీసుకుంటున్నాను ఇంచుమించు ఇలాగే. చూడండి, మొత్తం ఇట్లా తీసేసుకున్నాము. తీసుకొని ఇట్లా మొత్తం రౌండ్గా చేసేసుకున్నాం. రౌండ్గా చేసి పెట్టుకున్నాం. ప్లేట్లకు వచ్చేసి నెయ్యి అప్లై చేసుకున్నాము. చూడండి, ఈ వాటర్ మెలన్ సీడ్స్ అండి, పంప్కిన్ స్వీట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం చేసిన ఉండలు తీసుకొని రౌండ్గా అంతే, ఎక్కువ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ కుక్ అయిపోతాయి కాబట్టి. ఊరికి అట్లా అంటాం అంతే చాలు, ఎక్కువ అనేది అనొద్దు. ఇట్లా పెట్టేసి ఇట్లా అనేసేయండి చాలు.
మనకి మళ్ళీ అనేది చూడండి, వాటిపైన మనం ఇట్లా ఇవి కొంచెం ప్రెస్ చేయటం. చూడండి మొత్తం ఇట్లా అండి, మొత్తం ఇట్లా పెట్టేసి ఇవనేది పైన ఇట్లా అద్దటం అంతే. మనకి కరెక్ట్ Biscuits అనేవి రెడీ అయిపోతాయి. చాలా చాలా టేస్ట్ ఉంటాయి. పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. చూడండి నేను ప్లేట్లో పెట్టేస్తున్నాను. దీంట్లో హీట్ అయ్యి ఉంది కదా, ఈ హీట్ అయిన దాంట్లో పెట్టేసాను. సేమ్ మిగతాయి కానీ సేమ్ అదే ప్రాసెస్లో చేసేసుకున్నాము. కొంచెం అంతే, దీనిపైన ఇవి అద్దేసుకున్నాం. మీ ఇష్టం, ఎట్లయినా చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ మాత్రం ఇట్లా ప్రెస్ చేయొద్దు, మరి వెడల్పుగా అయిపోతాయి కుక్ అయ్యేసరికి. చాలా చాలా అంతేను. మొత్తం మనం దీనిలో పెట్టేసుకున్నాం. కొంచెం ఇది అనేది వెడల్పుగా ఉంటే బాగా కుక్ అవుతాయండి. నేనైతే నా దగ్గర ఉండదు పెట్టాను. పైన ప్లేట్ పెట్టేసుకున్నాం. ఇంకా చూపి కింద చూపించేసి చూడండి, మీడియం ఫ్లేమ్ అండి. అటు సిమ్ టు హై కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్ అండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే మనకి Biscuits రెడీ అయిపోతాయి. చూద్దాం చూద్దామండి. అయిపోయింది, కుక్ అయిపోయింది. Biscuits అనేవి రెడీ అయిపోయినాయి. తీసేసి చూడండి, ప్లేట్లో ఒక ప్లేట్ తీసి పెట్టున్నానండి, పిల్లలు తినేసారు. ఇవి కూడా తీసేసుకున్నాం. చూడండి మనం ప్లేట్లో తీసేసుకున్నాము. నీట్గా ఇట్లా వచ్చేస్తాయి. చాలా చాలా టేస్ట్ ఉంటే కాలుతా ఉందండి ప్లేటు. చూడండి Biscuits అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మీరు ఒకసారి ఇలాగే ట్రై చేయండి, ఎలా వచ్చినాయి అనేది నాకు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చినాయో. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి Biscuits అనేవి రెడీ అయిపోయింది. చాలా స్మూత్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. బా చాలా చాలా టేస్ట్ ఉంది. చూడండి ఒకసారి, మనకి పర్ఫెక్ట్గా వచ్చేసినాయి Biscuits అనేది. సేమ్ స్మూత్ అండి, ఇట్లా అనేస్తే టేస్ట్ కానీ సూపర్ ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.